నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా శుక్రవారం మచిలీపట్నంలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. లలిత సహస్రనామ పారాయణ చేశారు. ఆలయ పాలక మండలి అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ కార్యక్రమాలను పర్యవేక్షించారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మచిలీపట్నం బైపాస్ రోడ్డులోని వాసవి భవన్లో శుక్రవారం రక్తదాన శిబిరం జరిగింది. జిల్లా ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, బందరు మండల ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి వీరాంజనేయులు, జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు సన్నిధి నాగసాయి శ్రీనివాస్, అన్నం ఆనంద్, మామిడి దుష్యంత్ కుమార్, శివప్రసాద్, పద్మనాభుని శేఖర్, నంబూరి చలపతిరావు, వేముల శ్రీనివాస్, పులవర్తి నటరాజశేఖర్, వెచ్చా మల్లికార్జున గుప్తా, హరిగోపాల్, కొల్లిపర బాలాజీ, ఎండవల్లి మోహనరావు, అద్దేపల్లి మనోహర్, ఊర సురేంద్ర, పేరూరి బాబూరావు, ఎండూరి పూర్ణ, తాడికొండ వంశీ, రాంబాబు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. సమాచార శాఖలో 38 ఏళ్లపాటు వివిధ హోదాల్లో పనిచేసి డివిజనల్ పిఆర్ఓగా ఎస్ శ్రీనివాసరావు శుక్రవారం పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టు సెంటర్లోని ఫంక్షన్ హాలులో కలెక్టర్ బాలాజీతో పాటు పలువురు అధికారులు, పాత్రికేయులు ఆయన్ను సత్కరించారు. మహిళలు ఉమెన్ సేఫ్టీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని శక్తి టీం సభ్యులు శుక్రవారం పలు కూడలి ప్రాంతాల్లో వివరించారు. బస్టాండ్, రైల్వే స్టేషన్లు, మహిళల వసతి గృహాలు, ఫ్యాక్టరీల్లో మహిళలకు ఈ యాప్ వివరాలను, ఉపయోగాలను శక్తి టీం సభ్యులు వివరించారు. ఈ యాప్ వల్ల GPS location tracking చేయవచ్చని, డైరెక్ట్ పోలీసు హెల్ప్ లైన్ ఉంటుందని, ఫిర్యాదులను తేలిగ్గా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ సమావేశం శుక్రవారం గూడూరు మండలం మల్లవోలు గ్రామంలోని అంతర్జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ యూత్ ప్రెసిడెంట్ పడవల మోహన త్రినాథ్ ఇంటి వద్ద జరిగింది. ఫిబ్రవరి 16న విజయవాడలో జరుగుతున్న నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంపై చర్చించారు. రాష్ట్రంలో ఉన్న దేవాంగులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలపడేందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు బండారు ఆనందప్రసాద్, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షుడు ఊటుకూరు సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిడిశెట్టి శివశంకరయ్య, రాజు అరుణబాబు, బాపట్ల జిల్లా దేవాంగ సంఘ ప్రధాన కార్యదర్శి బండ్లబాబు, బాపట్ల జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ బల్ల వెంకటేశ్వరరావు, బండారులంక దేవాంగ సంఘ అధ్యక్షులు ఊటుకూరి సుధీర్ తదితర దేవాంగ ప్రముఖులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా machilipatnam రాజా సెంటర్లోని కర్ణాటక బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న జి సోమశేఖరరావు బ్యాంకులో ఖాతాదారులు తాకట్టు పెట్టిన బంగారు నగల స్థానంలో రోల్డ్ గోల్డ్ నగలు ఉంచి ఆ నగలను కాజేశాడు. చాలా కాలంగా జరుగుతున్న ఈ చోరీ వ్యవహారం బ్యాంకు అధికారుల ఆడిట్లో వెలుగులోకి వచ్చింది. దీంతో ఖాతాదారులు శుక్రవారం బ్యాంకు వద్దకు వెళ్లి తమ నగలు చూపించమని డిమాండ్ చేశారు. మేనేజర్ స్థానంలో మరొక ఇన్ఛార్జిని నియమించారు.
తన వద్ద అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న సోమశేఖరరావు బంగారాన్ని దొంగిలిస్తున్న శ్రీహరికి తెలియకపోవడం ఏమిటని ఉన్నతాధికారులు ప్రశ్నించారు. 17 శాఖల ఇన్ఛార్జి రాఘవేంద్ర ప్రసన్న, క్లస్టర్ హెడ్ నాదెండ్ల భాస్కరరావులు బ్యాంకులో ఖాతాదారులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెబుతున్నారు.
రెండేళ్లుగా బంగారు నగలు తాకట్టు పెట్టిన ఖాతాదారులు 40 మంది వరకు ఉన్నారు. వీరంతా తమ నగలు ఏమయ్యాయో అంటూ బ్యాంకు అధికారుల వద్ద లబోదిబోమంటున్నారు. కాగా ఖాతాదారులు ఏమాత్రం ఆందోళన చెందవద్దని అధికారులు చెబుతున్నారు. బ్యాంకు ఉన్నతాధికారులు ఈ చోరీని గుర్తించి ఆర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆర్పేట సిఐ బాబు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రంగంలోకి డీఎస్పీ రాజా దిగారు. ఆర్పేట సిఐ యేసుబాబు తమ బలగాలతో నిందితుడు సోమశేఖరరావు కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
సోమశేఖర్ను అదుపులోకి తీసుకున్నట్టు తెలిసింది.
కాగా సోమశేఖర్ విజయవాడలోని వివిధ బ్యాంకుల్లో దొంగిలించిన బంగారాన్ని తాకట్టు పెట్టాడని తెలిసింది. దీంతో సోమశేఖరరావుపై దర్యాప్తు ముమ్మరం చేశారు. ఏ బ్యాంకుల్లో బంగారాన్ని తాకట్టు పెట్టింది అడిగి తెలుసుకుంటున్నారు.
ఈ సందర్భంగా డీఎస్పీ రాజాను వివరణ కోరగా నిందితుడు దొంగిలించిన బంగారాన్ని రికవరీ చేస్తామన్నారు.
పారిశుద్ధ్య నిర్వహణ, తడి పొడి చెత్త సేకరణపై నగరపాలక సంస్థ అధికారులు ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు.
నగరంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనుల ఆకస్మిక తనిఖీ పర్యవేక్షణలో భాగంగా వరుసగా శుక్రవారం కూడా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తెల్లవారుజామునే తనిఖీలు నిర్వహించారు. కార్పొరేషన్ పరిధిలోని 36వ డివిజన్లో రాజుపేట, national college road, Nagapothuraju centre, dumping yard ప్రదేశాలలో ఆకస్మిక తనిఖీలు చేసి పారిశుద్ధ్య నిర్వహణను స్వయంగా పరిశీలించారు. పలుచోట్ల తడిపొడి చెత్త వేరు చేయకుండా ఒకే డస్ట్ బిన్లో వేయడాన్ని చూసి ఆగ్రహం వ్యక్తం చేసి స్వయంగా అవగాహన కల్పించారు. అధికారులు కూడా ప్రజలకు తడి, పొడి చెత్తపై అవగాహన కల్పించాలని అన్నారు. పరిసరాల పరిశుభ్రత పాటిస్తూ నగరాన్ని ఆహ్లాదకర, సుందర మచిలీపట్నంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కలెక్టర్ కోరారు. నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ బాపిరాజు, పారిశుద్ధ్య నిర్వహణ ప్రత్యేక నోడల్ అధికారులు, గిరిజన సంక్షేమ శాఖ అధికారి ఫణి ధూర్జటి, మార్కెటింగ్ శాఖ ఏడి నిత్యానంద, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల షెడ్యూల్ ఈసీఐ విడుదల చేయడంతో పెడన పట్టణంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులోకి వచ్చింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి మార్గదర్శకాలను అనుసరించి మున్సిపల్ అధికారులు శుక్రవారం పట్టణంలో రాజకీయ పార్టీల పోస్టర్లు, ఫ్లెక్సీలు, చిహ్నాలు తొలగించారు. మాజీ ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖరరెడ్డి, మాజీ ఎమ్మెల్యే వంగవీటి రంగా తదితరుల విగ్రహాలకు ముసుగులు వేశారు. కమిషనర్ గోపాలరావు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో టిపిఓ సుజనకుమారి, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు పామర్తి జితేంద్ర, బండి కిరణ్, ప్లానింగ్ సెక్రటరీలు, శానిటరీ మేస్త్రీలు పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి మంచానికే పరిమితమైన పెడన పట్టణంలోని మఠం వీధికి చెందిన పాలిటెక్నిక్ విద్యార్థిని భట్టా జ్ఞానపూజకు వైద్య ఖర్చుల నిమిత్తం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఊటుకూరి సుబ్రహ్మణ్యం శుక్రవారం 1,50,558 రూపాయలు అందించారు. జ్ఞానపూజ దీనస్థితి గురించి దేవాంగ యూత్ సేవా సమితి సుబ్రహ్మణ్యంకు తెలియచేయగా స్పందించిన సుబ్రహ్మణ్యం ఈ సాయం అందించారు. రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి మాడిశెట్టి శివశంకరయ్య, కోశాధికారి కొండపల్లి పరమేశ్వరరావు, పెడన మున్సిపల్ మాజీ చైర్మన్ బండారు ఆనందప్రసాద్, దేవాంగ సేవా సమితి ప్రతినిధి ఊటుకూరి సుధీర్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లాకు అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టింది. ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించేలా చేసింది కన్యకా పరమేశ్వరిదేవి ఆత్మార్పణ దినంను అధికారికంగా నిర్వహించేలా చేసింది ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడేనని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పెడన పట్టణంలోని కన్యకా పరమేశ్వరీదేవి ఆలయంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావులు పాల్గొని కన్యకా పరమేశ్వరీదేవికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వీరిరువురిని పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న ఆధ్వర్యంలో ఆ సంఘ నాయకులు దుశ్శాలువాలు, పూల కిరీటం, పట్టు వస్త్రాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడారు. కాగా వాసవి మాతను అనేక రకాల ద్రవ్యాలతో 108 లీటర్ల ఆవు పాలతో అభిషేకించారు. వాసవి మాత హోమం నిర్వహించారు.
వాసవి మహిళా మండలికి చెందిన మహిళలు లలితా పారాయణం చేశారు. కొల్లూరి చిన్న పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు తమ్మన సుబ్బారావు, మామిడి ప్రసాద్, కొల్లూరి రాధాకృష్ణగుప్తా, కోడూరి రమేష్, ఇమ్మడి నాగపోతరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.